హాయ్ అండి, అందరికీ నమస్తే. నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలో అయితే ఆల్రెడీ మీతో షేర్ చేశాను కదా పెద్దమ్మ తల్లికి ఒడిబియ్యం పోసిన వీడియో అయితే. సో ఆ వీడియోలో నేను చెప్పినట్లయితే ఏవైతే ఐటమ్స్ ఏమేమి తీసుకెళ్ళాలి అనేది అయితే వీడియోలో చూపిస్తున్నాను. స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా ఎండ్ దాకా చూడండి. సో అందరు ఇలాగే తీసుకెళ్ళాలని లేదు, సో మాకు తెలిసిందైతే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఏమేమి ఐటమ్స్ తీసుకెళ్ళాలి అనేది తెలిస్తే ఎవరైనా ఇలా ఒడిబియ్యం పోయాలి అనుకున్నా అమ్మవార్లకి సో ఇవన్నీ అరేంజ్ చేసుకుంటారు అనేది నేను మీతో షేర్ చేసుకోవాలి అనుకున్నాను. అందుకైతే ఇలాంటి ఒక శారీ తెచ్చామండి. ఇదైతే ఓన్లీ 300 పడింది. మన స్తోమతకు తగ్గట్టుగా 100 రూపాయలు తీసుకురావచ్చు, 500 తీసుకురావచ్చు, 1000 తీసుకురావచ్చు, ఎంత అయినా తీసుకొచ్చుకోవచ్చు అండి. ఇలా బార్డర్ వచ్చిన శారీసే తీసుకోండి. దీనివల్ల యూజ్ ఏంటంటే అమ్మవారికి కుచ్చులు పోసి కట్టించినప్పుడు చాలా నీట్గా కనపడుతుంది అనమాట. అపియరెన్స్ కోసం ఇలా బార్డర్ వచ్చిన శారీస్ మాత్రమే తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఇలా ఉంది. మీరు ఆల్రెడీ కట్టించిన వీడియోలో లుక్ చూసి ఉంటారు కదా. సో ఈ ఐటమ్స్ ఏంటి అనేది చూపిస్తున్నాను కాబట్టి ఈ sari yellow, green, black, white ఇలాంటివి, బ్లూ ఇలాంటివి మిక్స్ అయిన కలర్స్ అయితే తీసుకోకూడదంట మా పెద్దమ్మ చెప్పారు, అందుకోసమనే తీసుకోలేదు. అండ్ ఇవి రెండు వచ్చేసి 2 బ్లౌజ్ పీసెస్ అండి. గ్రీన్ అలాగే మెరూన్ తీసుకున్నాను, రెడ్ అయిన తీసుకోవచ్చు. ఇందులో కూడా బ్లాక్, వైట్, బ్లూ అలాంటి టైప్ తప్ప ఏవైనా తీసుకురా అని చెప్పారు. సో ఒక్కో సైడ్ ఒక్కోలాగా ఉంటుంది కదా, నాకు తెలిసింది మాత్రమే మీతో షేర్ చేస్తున్నానండి. అండ్ ఇవి వచ్చేసి విడిపూలు. సో విడిపూలు అలాగే అమ్మవారికి వేయటానికి మామూలు అల్లిన పూలు అలాగే పూలదండ తీసుకోవాలి. పూలదండ అల్లిన పూలు మార్నింగ్ తీసుకుంటానండి, అవి కూడా ఈ వీడియోలోనే చూపిస్తానులేండి. ఇవైతే విడిపూలు ఒక 10 రూపీస్వే తీసుకొచ్చాను. అండ్ ఇది వచ్చేసి పూల దారం చెండు, పూలు కుడతారు కదా ఆ దారం చెండు. ఇప్పుడు మనం ఒడిబియ్యం పోసుకుంటే ఏ విధంగా అయితే మెల్లో దీనికి ఈ తాడుకి పసుపు అంటించేసి మనం మెల్లో వేసుకుంటామో అలాగే అమ్మవారికి ఒడిబియ్యం పెడుతున్నాం కాబట్టి అమ్మవారికి కూడా ఆ విధంగానే చేయాలట. సో ఒక పూలు అల్లే దారం చెండు అంటే బయట మనకు ఫ్యాన్సీ స్టోర్స్లో అవైలబుల్గా ఉందండి. పసుపు అలాగే కుంకుమ, ఒక పసుపు ప్యాకెట్ ఒక కుంకుమ ప్యాకెట్ తీసుకోండి. ఇంట్లో యూస్ చేసిన పసుపు కుంకుమ మ్యాక్సిమం ప్రిఫర్ చేయొద్దు. అండ్ ఇవైతే బియ్యం, 1 కేజీ బియ్యం తీసుకొచ్చాను. సో అక్కడ వాళ్ళు ఎంత చెప్తారో 1 కేజీ కంటే ఎక్కువ పట్టవు, 1 కేజీ తీసుకురా అన్నారు మా పెద్దమ్మ. సో ఇంట్లో యూస్ చేసిన బియ్యం అయితే తీసుకురావట్లేదండి, ఎందుకంటే ఏ టైంలో పడితే ఆ టైంలో బియ్యాన్ని తాకుతూ ఉంటాం కదా, అందుకోసం అని చెప్పేసి తీసుకురాకుండా ఫ్రెష్గా ఇప్పుడే తీసుకొచ్చేసాను అనమాట. అలాగే ఒక్కలు ఆకులు తీసుకొచ్చేసాను, ఇవి కూడా ఫ్రెష్గా ఉన్నాయి కదా, ఇప్పుడే తీసుకొచ్చాను అనమాట. సో మీరు వెళ్ళాలి అనుకుంటే ముందు తీసుకొచ్చుకోవటం బెటర్. ఆకు ఒక్కలు పూలైనా పూలదండ అయినా కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయి.
అండ్ ఇవైతే రెండు కొబ్బరి గిన్నెలు. ఇంట్లో ఉండే గిన్నెలు కానీ లేదంటే దేవుడి దగ్గర నుంచి తీసిన ఆ చిప్పల్లోంచి తీసిన కొబ్బరి గిన్నెలు కానీ యూజ్ చేయకూడదంట. ఇప్పుడే తీసుకొచ్చేసాము. ఇవి కూడా రెండు చాలు అన్నారు మా పెద్దమ్మ, అందుకే రెండే తీసుకొచ్చాను. ఇష్టం అండి, ఎన్ని రకాలైనా తెచ్చుకోవచ్చు. నేను ఆల్రెడీ బియ్యం పరమాన్నం నైవేద్యంగా పెడతాను కాబట్టి జస్ట్ ఫ్రూట్స్ వచ్చేసి ఒక రకమే తీసుకొచ్చేసాను. ఇవి వచ్చేసి బ్యాంగిల్స్, రెడ్ గ్రీన్ తీసుకున్నాను. యాక్చువల్గా ఒక డజన్ ఏవో ఒకటే తీసుకురమ్మన్నారు పెద్దమ్మ. అక్కడ షాప్లో అడిగితే అవి అర డజన్ అవి అర డజన్ వేయొచ్చు మేడం తీసుకెళ్ళు అని చెప్పారనమాట. సో మళ్ళీ పెద్దమ్మ కాల్ చేసి అడిగితే వేయొచ్చులే తీసుకుని రా నో ప్రాబ్లం అన్నారు. అమ్మవారికి బ్యాంగిల్స్ అని చెప్తే సపరేట్గా లేకపోయినా కూడా వాళ్ళు ఆల్రెడీ పెట్టుకొని ఉంటారంట అండి, ఫ్యాన్సీ స్టోర్స్లో అవైలబుల్గా ఉంటాయి. సో ఇవి అర డజన్ అవి అర డజన్ తెచ్చాను. ఇవి వచ్చేసి పసుపు కొమ్ములు, రెండే తీసుకురమ్మన్నారు పెద్దమ్మ, అందుకే ఇవి రెండే తెచ్చుకున్నామన్నమాట. అండ్ ఇవి వచ్చేసి ఎండు ఖర్జూర. సో ఎండు ఖర్జూర కూడా ఒక రెండు తీసుకుని రమ్మన్నారు. ఇంట్లో ఉన్నాయి పెద్దమ్మ ఆల్రెడీ అంటే ఇంట్లో వద్దమ్మా, మనం ఏ టైంలో పడితే ఆ టైంలో తాకుతూ ఉంటాం కాబట్టి అమ్మవారికి కాబట్టి అసలే వద్దు అన్నారు.
ఒక టెంకాయ తెచ్చుకోండి సరిపోతుంది ఒడిబియ్యంలోకి అయితే. కానీ ఇక్కడ వీడియోలో 3 కనపడుతున్నాయి కదా, ఒకటి మార్నింగ్ నైవేద్యం వండిన తర్వాత, అండ్ అలాగే పెద్దమ్మ తల్లికి ఒకటి, పెద్దమ్మ తల్లి పక్కన గంగమ్మ తల్లి అమ్మవారు ఉన్నారన్నమాట, అమ్మవారికి కూడా కొట్టాలి అనేసి ఇంకోటి ఎక్స్ట్రా తెచ్చాను. ఇక్కడ యాక్చువల్గా 3 కాకుండా ఒకటే చూపించుంటే సరిపోయేదండి, మీరైతే ఒకటే తెచ్చుకోండి. అలాగే 11 రూపాయల దక్షిణ చేంజ్ కానీ ఇలా నోటు చిల్లర కానీ మొత్తానికి ఒక 11 రూపాయలు అయితే అమ్మవారికి ఒళ్ళో పెట్టడానికి. అండ్ అలాగే ఊదిబత్తీలు, అలాగే కర్పూరం, ఇవి ఇంట్లోటివే తీసుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే మనం పూజ చేసినప్పుడు అంటే నిష్టగా ఉన్నప్పుడు మాత్రమే ఇవన్నీ తాకుతాం కాబట్టి సో ఎస్పెషల్లీ పూజ ఐటమ్సే యూజ్ చేసుకోవచ్చు, అవే తీసుకున్నాను ఇక్కడ. అండ్ అలాగే ఒత్తులు కూడా పెట్టుకున్నాను, అక్కడ దీపం ఆ టైంకి వెలిగించింటారు లేదో అనేసి ఒత్తులు నూనె అలాగే పోసేసుకుని ఇలాంటి ఒక డబ్బాలో పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే ఉలిగి మిగతా వాటిలో అయితే పడిపోకూడదు కదా, అందుకోసం అనేసి ఇలా డబ్బాలో స్టోర్ చేశాను. కాస్త ఆయిల్ ఎక్కువగానే వేసుకున్నానులేండి, అక్కడ దీపం ఎక్కువసేపు వెలిగితే బాగుంటుంది అనేసి. అలాగే ఒక అగ్గిపెట్టె తీసుకున్నాను. అండ్ అలాగే ఒక నాప్కిన్, అంటే మనం అక్కడ ఆయిల్ ఇవన్నీ అవన్నీ పట్టుకుంటాం కదా, మనం మంచి శారీలో వెళ్తాం కదా, ఏదైనా తగులుతుందేమో అనేసి. అలాగే మార్నింగ్ పూలదండ తీసుకొచ్చారు మా ఆయన, ఆ క్లిప్పింగ్ కూడా ఇక్కడ యాడ్ చేస్తాను, పూలదండ కూడా తెచ్చుకోండి. అలాగే ఇవి అయితే చెట్టు మీద నిమ్మకాయలు. చెట్టు మీద నిమ్మకాయలు అయితే చాలా మంచిదండి, ఎందుకంటే వాళ్ళు తగిలి వీళ్ళు తగిలి సో ఎలా వస్తాయో నార్మల్గా దొరికే నిమ్మకాయలు ఎందుకులే అనేసి అప్పటికి మా చెల్లి చెట్టు మీద నిమ్మకాయలు పంపించిండింది అనమాట. సో ఆ నిమ్మకాయలు కూడా ఒక 5 తీసుకొచ్చుకున్నాను, 2 మనకిస్తారు, ఆ 3 అమ్మవారి ఒళ్ళో పెడతారనమాట. అండ్ అలాగే ఇక్కడ వెల్లుల్లి, 2 వెల్లుల్లి గడ్డలు, అలాగే పసుపు రాస్తారు పోగునూలు అని చెప్పాను కదా, సో అమ్మవారికి మెల్లో వేయటం కోసం అనేసి ఇప్పుడు మనం కూడా ఒడిబియ్యం పోసుకుంటే ఈ విధంగా వేసుకుంటాం కదా అలా అన్నమాట. ఒక బెల్లం ఉంట.
కదండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీకు తెలిసిన వారికైనా కూడా ఏ విధంగా వస్తువులన్నీ తెచ్చుకోవాలి, ఏ వస్తువులు తెచ్చుకోవాలని ఎవరికైతే తెలీదు వాళ్ళందరికీ వీడియో ఫార్వర్డ్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thanks for watching. Bye bye.